బుర్రిపాలెం రోడ్ తెనాలి, తెనాలి మండలం, తెనాలి మున్సిపాలిటీ. ఈ విధంగా రైతు బజార్ సెంటర్లో రోడ్డుని విస్తరణ చేస్తున్నారు. గతంలో రోడ్డు విస్తరణ చేసి ఇప్పుడు సిమెంట్ రోడ్డుని వేస్తున్నారు చూడండి. బుర్రిపాలెం రోడ్డు, రైతు బజార్ సెంటర్. ఈ విధంగా చాలా సెంటర్లలో రోడ్లు దెబ్బతిన్న ప్రాంతాల్లో రోడ్లు పెంచటం, రిపేర్ చేయటం చేస్తున్నారు. కొన్ని రోడ్లు తారు రోడ్లు వేస్తున్నారు, కొన్ని సిమెంట్ రోడ్లు వేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ సిమెంట్ రోడ్డు వేస్తున్నారు. ప్రధాన రహదారిగా ఉంటుంది బుర్రిపాలెం వెళ్ళాలంటే. ఇటు నుంచి చాలామంది రైతులు వెళ్తూ ఉంటారు బుర్రిపాలెం. నిత్యం రద్దీగా ఉండే సెంటర్ ఇది, రైతు బజార్ సెంటర్, బుర్రిపాలెం రోడ్డు, తెనాలి. ఈ సమీప గ్రామాల నుంచి కూడా ప్రతినిత్యం రైతులు వస్తూ ఉంటారు ఈ ఏరియాకి. తెనాలిలో A S N degree college, K S S మహిళా engineering college, V S R N V R college, J M J మహిళా కాలేజీ, కేఎల్ఎన్ సంస్కృత కళాశాల, ఈ విధంగా ఇంకా ప్రైవేట్ కళాశాలలు చాలా ఉన్నాయి. చైతన్య కాలేజీ, నారాయణ కాలేజీ, ఈ విధంగా చాలా కాలేజీలు ఉన్నాయి. హై స్కూల్స్ ఉన్నాయి, పాఠశాలలు ఉన్నాయి. విద్యాపరంగా ఎంతో ముందుకు వెళ్తుంది తెనాలి పట్టణం. తెనాలి సమీపంలోనే వైకుంఠపురం, చిన్న తిరుపతి అంటాం కదా, ఆ దేవాలయం కూడా ఉంది. ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా తెనాలి అభివృద్ధి పదంగా ముందుకు వెళ్తుందని చెప్పాలి. తెనాలి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ రాష్ట్రంలోనే ప్రథమ శ్రేణి గోల్డ్ స్మిత్లు ఉన్నారు. అంటే బంగారపు వస్తువులు తయారు చేసే స్వర్ణకారులు ఉన్నారు ఇక్కడ. అది తెనాలిలో ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. చాలా నైపుణ్యం గల స్వర్ణకారులు తెనాలికి పెట్టింది పేరుగా చెప్పుకుంటారు. వ్యాపార కేంద్రాలుగా main road, Bose road, Gandhi road మనం చెప్పుకోవచ్చు. ఈ బుర్రిపాలెం రోడ్డులో కూడా వ్యాపారం, చిన్న చిన్న వ్యాపారస్తులు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే రైతు బజార్ ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో కూడా వ్యాపారాలు బాగానే జరుగుతున్నాయని చెప్తున్నారు. పెద్ద పెద్ద వ్యాపారాలు సంస్థలు, కంపెనీలు వారి బ్రాంచీలు కూడా ఈ సమీపంలో పెట్టారు. ఈ రోడ్డుని అభివృద్ధి చేస్తే ఈ ప్రాంతం కూడా మరింతగా వ్యాపార రంగంలో, వర్తక వాణిజ్య రంగాల్లో ముందుకు వెళ్తుందని చెప్తున్నారు. చాలా కాలం నుంచి ఈ లైన్ పెండింగ్లో ఉంది. ఎట్టకేలకు రోడ్డు విస్తరణ చేసి సిమెంట్ రోడ్డును వేస్తున్నారు. బుర్రిపాలెం రోడ్డు తెనాలి. ఏదైనా సరే చాలామంది మేధావులను అందించింది తెనాలి. ఎందరో నాటక కళాకారులు, సినీ కళాకారులు చాలామంది తెనాలి నుంచి వచ్చారని చెప్పాలి. ఈ బుర్రిపాలెం అనగానే మనం ముఖ్యంగా సూపర్ స్టార్ కృష్ణ గారు చెప్పుకోవచ్చు. నటశేఖర సూపర్ స్టార్ కృష్ణ గారు ఈ రోడ్డును వెళ్తే బుర్రిపాలెం గ్రామం వస్తుంది. గుర్రిపాలెం బుర్రిపాలెం గ్రామంలో జన్మించారు సూపర్ స్టార్ కృష్ణ గారు. అదేవిధంగా కృష్ణ గారు అబ్బాయి మహేష్ బాబు గారు బుర్రిపాలెం గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. వారి ఆర్థిక అంశాలతో ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకు పునరంకితం అయ్యారు మహేష్ బాబు గారు. ఈ విధంగా బుర్రిపాలెం గ్రామం కూడా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందనే చెప్పాలి. తెనాలి ప్రత్యేకత ఏంటంటే చాలామంది సినిమా నటులు తెనాలి ప్రాంతం నుంచి వచ్చారు. సూపర్ స్టార్ కృష్ణ గారు, కొంగర జగ్గయ్య గారు, ఊర్వశి శారద గారు, గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, ఏవిఎస్ హాస్య నటులు, ఈ విధంగా చాలామంది ఇక్కడ కళాకారులు ఉన్నారు. నాటకరంగ కళాకారులు ఉన్నారు, సినిమా రంగం నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి వల్ల ఎంతో పేరులోకి వచ్చింది తెనాలి పట్టణం అని చెప్పవచ్చు. తెనాలి రామకృష్ణ కవి కూడా తెనాలి వాసులే. యలమర్తి నాయుడమ్మ ప్రఖ్యాత శాస్త్రవేత్త తెనాలి వాసులు. చక్రపాణి సినీ రంగ దర్శకులు, వారు కూడా తెనాలి వాసులే అని చెప్పాలి. తెనాలికి చాలామంది ఎమ్మెల్యేలుగా చేశారు, ఎంతో చరిత్ర గలవారు. ఆలపాటి వెంకట్రామయ్య గారు, దొడ్డపనేని ఇందిర గారు, అన్నాబత్తుని సత్యనారాయణ గారు, నాదెండ్ల భాస్కరరావు గారు, రావి రవీంద్రనాథ్ చౌదరి గారు, గోగినేని ఉమ గారు, నాదెండ్ల మనోహర్ గారు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, అన్నాబత్తుని శివకుమార్ గారు. ప్రస్తుతం నాదెండ్ల మనోహర్ గారు జనసేన పార్టీ తరపు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయ్యి పౌర సరఫరాల శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. జనసేన పార్టీ తరపు జనసేన పార్టీ రాష్ట్ర నాయకులుగా కూడా పనిచేస్తున్నారు. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా పనిచేశారు నాదెండ్ల మనోహర్ గారు. రాజకీయంలో ఎంతో అనుభవం ఉండి, నైపుణ్యం ఉండి, మంచి విద్యావంతుడిగా పేరు తెచ్చుకున్న నాదెండ్ల మనోహర్ గారు ప్రస్తుతం తెనాలికి మంత్రిగా ఉండటం ఇక్కడ గర్వకారణం అని చెప్తున్నారు. ఎందుకంటే మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేసుకునే అవకాశం ఉందని కూడా చాలామంది చెప్తున్నారు. ఇక్కడ ఈ దిశగా అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడిప్పుడే ప్రారంభిస్తున్నారు. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ నిధుల నుంచి, మున్సిపల్ నిధుల నుంచి, రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచి కూడా ఈ రోడ్లు పెంచడం, రోడ్లు వేయటం ఇలాంటి పనులన్నీ ప్రారంభం చేస్తున్నారు. సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఈ ప్రాంతంలో మరింతగా అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. బుర్రిపాలెం రోడ్డు చూస్తున్నాం మనం తెనాలి. ఈ విధంగా ఎందరో ఎమ్మెల్యేలు, ఎంపీలు చాలామంది కూడా ఈ తెనాలి ప్రాంతంలో పనిచేసిన రికార్డు ఉంది. ఎంపీలుగా చూస్తే కొత్త రఘురామయ్య గారు, కొల్లా వెంకయ్య గారు, మేడూరు నాగేశ్వరరావు గారు, నిశ్శంకరరావు వెంకటరత్నం గారు, సింగం బసవపున్నయ్య గారు, తాడిపర్తి శారద గారు, పి శివశంకర్ గారు, ఉమ్మారెడ్డి వెంకటేశ్వరరావు గారు, వల్లభనేని బాలిశౌరి గారు, వల్లభనేని బాలశౌరి గారు. ఈ విధంగా అన్ని పార్టీల నాయకులు తెనాలి ఎంపీలుగా గెలిచారు. ఏదైనా సరే అభివృద్ధి పదంలో తెనాలి ముందుకెళ్తుందనే చెప్పాలి. ఈ రోడ్ల సమస్య క్లియర్ అయిపోయినట్టయితే మరింత రవాణా సౌకర్యం కూడా పెరుగుతుందని కూడా చెప్తున్నారు. రవాణా సౌకర్యం పెరిగినట్టయితే వాణిజ్య వర్తక రంగాలు ముందుకు వెళ్తాయి. ఈ దిశగా తెనాలి పురపాలక సంఘం ముందుకెళ్ళే అవకాశం ఉందన్నమాట. ఏదైనా రోడ్ల సమస్య తీవ్రంగా ఉందని ఈ ప్రాంతంలో చాలామంది చెప్తున్నారు. ఇంకా కొన్ని లింక్ రోడ్లు, చిన్న రోడ్లు, సీసీ రోడ్లు కూడా వేయాల్సి ఉంది ఈ పరిసర ప్రాంతాల్లో. వాటిని కూడా ఈ జనవరిలోనే ప్రారంభించి పూర్తి చేస్తారని కూడా చెప్తున్నారు. ఎందుకంటే నిధుల కొరత లేదు కాబట్టి, నిధులన్నీ వచ్చేసాయి కాబట్టి మరింతగా దూకుడుగా వెళ్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. ఏదైనా ఏదైనా సరే రాజకీయాలకు అతీతంగా ఇక్కడ ప్రాంత ప్రజలు సహకరించినట్లయితే మరింత విశాలమైన రోడ్లు వేసుకొని ప్రయాణ సౌకర్యాలకి ఆటంకం లేకుండా ఉండేందుకు, ట్రాఫిక్ రద్దీని క్రమబద్ధీకరణ చేసేందుకు ఉపయోగకరంగా ఉంటుందని కూడా ఆయన చెప్తున్నారు. ఈ విషయంలో వ్యాపారస్తులు కానీ ప్రజలు గారి సహకారం అందించాలని కూడా ఆయన చెప్తున్నారు. అన్ని రాజకీయ పార్టీల వారు సహకరించినట్లయితే తెనాలి పురపాలక సంఘం కానీ, తెనాలి మండలం కానీ, తెనాలి అసెంబ్లీ నియోజకవర్గం కానీ ముందుకెళ్లేందుకు అవకాశం ఉంటుందని కూడా నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే ఇక్కడ ఎంపీగా గెలిచిన వారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్రంలో మంత్రిగా ఉన్నారు. కేంద్రం నుంచి కూడా నిధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు. మాజీ మంత్రి తెలుగుదేశం నేత ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు. ఈ విధంగా అన్ని పార్టీల వారు ఉన్నారు. అన్నాబత్తుని శివకుమార్ గారు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ నేత. ఈ విధంగా అన్ని పార్టీల వారు సమిష్టిగా ఈ పట్టణాన్ని అభివృద్ధి చేసుకున్నట్లయితే మరింత సుందరవనంగా, నా సుందర నందనవనంగా ఈ పట్టణం శోభిల్లుతుందని చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కువ రైతులు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. తెనాలి పరిసర ప్రాంతాల నుంచి కూడా, గ్రామాల నుంచి ఎక్కువ మంది రైతులు వస్తూ ఉంటారు ప్రతినిత్యం తెనాలికి. ఈ విధంగా రైతుల సమస్యల మీద కూడా ఫోకస్ పెట్టాలని చెప్తున్నారు. ఏదైనా సరే పట్టణం మరింత అభివృద్ధి చెందేందుకు మున్సిపల్ వారు మరింత చర్యలు తీసుకుంటున్నారు. ప్రజలు కూడా సహకరించాలని మున్సిపల్ కమిషనర్ గారు కోరుతున్నారు. బుర్రిపాలెం రోడ్డు, తెనాలి.